తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికి మరి కాసేపట్లో దీనికి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. సాయంత్రం 5 గంటల వరకు దీనికి సంబంధించినటువంటి కౌంటింగ్ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. వన్స్ ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాలకు సంబంధించి వార్డు సభ్యులని పరిరక్షించుకునేటువంటి బాధ్యతలు పార్టీలన్నీ కూడా కీలకంగా ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాని తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక మాత్రం జరగబోతుంది. సో ఉప సర్పంచ్ల వార్డు సభ్యులే అత్యంత కీలకంగా వ్యవహరిస్తారు కాబట్టి వారిని ఎక్కడ చేజారిపోకుండా ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎట్టకేలకు తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందని చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ స్థానికంగా జరగబోతున్నటువంటి ఎన్నిక కాబట్టి ఈ ఫలితాలు కూడా ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు అత్యంత కీలకంగా తీసుకున్నాయి. మేజర్ పంచాయతీలతో పాటుగా మైనర్ పంచాయతీలకు సంబంధించినటువంటి అంశాలు కూడా కీలకంగా భాగస్వామ్యం కాబోతున్నాయి కాబట్టి పంచాయతీ ఎన్నికల ప్రభావం ఏ పార్టీ వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది, ఫలితాలు ఎలా వెలువడేటువంటి అవకాశం ఉంది, సాయంత్రం 5 గంటల తర్వాత దీనికి సంబంధించి క్లారిటీ వచ్చేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి. సో ఒకసారి Mahbubnagar జిల్లాకి వెళ్దాం. పాలమూరు జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉందో మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, జిల్లా వ్యాప్తంగా సో ప్రశాంతంగా పోలింగ్ సాగిందా? ఎంత పర్సంటేజ్ నమోదైందని ఎన్నికల అధికారులు ఏమైనా ధృవీకరించారా? At the same time counting ఏ సమయం వరకు ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Yeah, thank you Siraj. Palamuru జిల్లాలో మొట్టమొదటిగా మొదటి విడతకు సంబంధించిన ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా సజావుగా సాగని చెప్పు, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఎన్నికల పోలింగ్ కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా ఎన్నికల కమిషనర్ నిబంధనల ప్రకారమే 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. మొదటగా మాక్ పోలింగ్ నిర్ధారించారు. అక్కడ మాక్ పోలింగ్ తర్వాత పోలింగ్ కూడా 7 గంటల నుంచి స్టార్ట్ అయింది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ కూడా ఏదైతే మొదటి విడత ఉన్నటువంటి ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి 24 మండలాలకు సంబంధించిన అయితే 740 గ్రామ పంచాయతీలు గాను పోలింగ్ కొనసాగించి చెప్పుకోవచ్చు. దాంట్లో దాదాపు 2372 మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేశారు. ఈ నేపథ్యంలో కూడా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఇక్కడ ఎన్నికలకు సంబంధించిన అధికారులు కావచ్చు, అలాగే ఆ భారీ ఎత్తున బందోబస్తు పోలింగ్ శాఖ కూడా ఏదైతే పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా అన్ని ఏర్పాట్లు చేసి పకడ్బందీగా పోలింగ్ కొనసాగించవచ్చు. ఈ నేపథ్యంలో మరికొన్ని నిమిషాలనే కూడా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఎక్కడైతే జరిగాయో అక్కడ రెండు బాంక్ అంటే ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయింది. సిరాజ్, అంటే ఈ గ్రామ పంచాయతీలకు ఏదైతే ఎన్నికలు జరిగాయో ఆ గ్రామ పంచాయతీల ఎన్నికల కౌంటింగ్ స్టార్ట్ అయింది. మేజర్ గ్రామ పంచాయతీలు ఉమ్మడి Mahbubnagar మెయిన్ గా కొడంగల్ నియోజకవర్గంలో దాదాపు 5 మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అలాగే Mahbubnagar జిల్లాలో కూడా 4 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు జిల్లాలో 3 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మేజర్ గ్రామ పంచాయతీ. అలాగే గద్వాల కావచ్చు, గద్వాల 3 మేజర్ గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించిన అంటే కొంత సమయం ఆలస్యం కావచ్చు కౌంటింగ్, అంటే వాళ్ళ ఫలితాల విషయంలో కూడా మేజర్ గ్రామ పంచాయతీ సుమారు 5,000 నుంచి 6,000 పైచిలకు ఓట్లు ఉన్న గ్రామ పంచాయతీలకు కౌంటింగ్ అంటే అక్కడ ఉన్న సర్పంచ్ అభ్యర్థి కావచ్చు, మరి వార్డు సభ్యులు అభ్యర్థులు ఖచ్చితంగా పోటీదారులు ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఆ గ్రామ పంచాయతీలకు కొంత కౌంటింగ్ ప్రక్రియ కొనసాగినప్పటికీ కూడా ఫలితాల విషయంలో కూడా ఆలస్యంగా వెలుగులోకి రావచ్చు. సుమారు సాయంకాలం నుంచి 6 నుంచి 7 మధ్యల వరకు ఆ గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఫలితాలు విడుదల కావచ్చు. అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే వివిధ పార్టీలు బలపరిచిన అభ్యర్థులు పోటీ సంబంధించిన అభ్యర్థులు పోటీ చేస్తారో వాళ్ళకి సంబంధించిన ఎన్నిక రిజల్ట్ విషయంలో అలా ఎవరిపైన అభ్యర్థి పైన గెలిచి ఉంటారో వాళ్ళకి అధికారికంగా కూడా ఇక్కడ ఎన్నికల అధికారులు కూడా ధృవీకరణ పత్రిక అందజేస్తారు. ఏదైనప్పటికీ కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్న మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా సాగిందని చెప్పుకోవచ్చు రాజు.